కేటీఆర్ ఓ విలన్ అంటూ సాక్షాత్తు గోపీనాథ్ తల్లే ఈ మాట అన్నారు. ఉద్యమకారులను పాతాళానికి తొక్కిన కేసీఆర్, ఉప ఎన్నికల్లో కాళేశ్వరం వాటా డబ్బులు ఖర్చు, సెంటిమెంట్తో పబ్బం గడుపుకునేందుకు బీఆర్ఎస్ ప్రయత్నం. జూబ్లీహిల్స్ ప్రచారంలో మంత్రి పొంగులేటి, ప్రచారంలో పాల్గొన్న మంత్రులు శ్రీధర్ బాబు, జూపల్లి, పొన్నం, కోమటిరెడ్డి, అడ్లూరి అంటూ ఇక్కడ ఈయన ఈ మాట అంటుండు కదా. ఇప్పుడు వాళ్ళ తల్లి గురించి, వాళ్ళ కుటుంబం గురించి అంటున్నటువంటి మాట ఇది ఉంది కదా, ఒకసారి చూడండి. ఇగో కొన్ని ఫోటోలు ఉన్నాయి, నేను మీకు చూపిస్తా, చూసిన తర్వాత మనం మాట్లాడదాం. కేటీఆర్ విలన్ అని చెప్పి అంటున్నట్టుగా ఇక్కడ చూపించారు కదా. ఇగో ఇలా కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి ఫోటోలు, తను మాట్లాడుతున్నప్పుడు పక్కపొంటి ఎవరున్నారు అనేది కూడా మీకు చూపిస్తా. తన తల్లి అంటున్నట్టుగా చూపిస్తున్నారు కదా. ఓకే, కొన్ని తెలవకపోతే ఏమవుతుందంటే అదే నిజమేమో అని నమ్మే ప్రమాదం ఉంటుంది. వాళ్ళ తల్లి ఫో నిన్న మీడియాతో మాట్లాడుతున్నప్పుడు మొన్న తన పక్కన ఎవరున్నారు, ఆయన ఎవరు అనేది ఒకసారి మీకు చూపిస్తాను నేను. అంటే నేను అనేది ఆమె ప్రేమను కానీ లేకపోతే ఆమె బాధను కానీ నేను తక్కువ చేసి చూడట్లేదు. ప్లస్ ఒక తల్లికి ఖచ్చితంగా ఆవేదన ఉంటుంది. కాకపోతే ఎక్కడన్నా ఇన్ఫ్లుయెన్స్ కాబడినా, ఎవరి నుంచన్నా ఏమన్నా ఒత్తిళ్ళు ఎదురైనా కొన్నిసార్లు అట్లా మాట్లాడే ప్రమాదం ఉంటుందని చెప్పి చెప్పదలుచుకున్నా. ఇగో ఇక్కడ ఈ ఫోటోలు చూడండి, ఈ సాక్ష్యాలు చూడండి ఒకసారి. ఇగో తన తల్లి ఎవరు, మాగంటి గోపీనాథ్ తల్లి కనిపిస్తుందా? ఈ పక్కన ఒక రౌండ్ అప్ చేసి పెట్టినాం, మనం పెట్టలేదు, సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉంది, మళ్ళీ ప్రతిదీ మనం వేసుకోవాల్సిన పని లేదు. ఈ పక్కకు రౌండ్ అప్లో ఉన్నటువంటి వ్యక్తి ఎవరు అనేది మీకు చూపిస్తా. మీకు చూపించినాక డిసైడ్ కావాలి. ఎందుకోసం అంటా ఉన్నా అంటే మళ్ళీ యాద పెట్టుకోరు. ఇగో నేను ఆ ఫోటోకి వెళ్ళే ముందు యాద పెట్టుకోరు ఒకసారి. ఆయన పేరు కన్నబోయిన సైదులు యాదవ్. ఇక్కడ నవీన్ యాదవ్ ఉన్నాడు, చూసిరు కదా. నవీన్ యాదవ్ పక్క పొంటి నిలబడ్డాడు, అభ్యర్థి పక్కన ఉన్నాడు. ఆయన ప్రధాన అనుచరుడు, ఈయన సూర్యాపేటకు సంబంధించినటువంటి ఆయనట, కన్నబోయిన సైదులు యాదవ్ ఈయన పేరు. ఈయన ఎక్కడున్నాడు ఇక్కడ? మళ్ళా పొన్నం ప్రభాకర్ పక్కన ఉన్నాడు ప్రచారంలో. ఇక్కడెక్కడ ఉన్నాడు ప్రచారంలో? ఆయనే కండువా కప్పుకొని ఆయనే బొట్టు పెట్టించుకుంటా ఉన్నాడు. ఈయన ఎవరు? ఈయన మాగంటి గోపీనాథ్ తల్లి పక్కన ఎందుకున్నాడు ఇప్పుడు చెప్పాలి ఇక. అంటే ఇన్ని రోజులు దాచిపెట్టి ఇక్కడ వస్తున్న ప్రశ్నలు ఏంటి అంటే, ఒకవేళ నిజంగానే మాగంటి గోపీనాథ్ కుటుంబానికి అట్లాంటి ఇబ్బంది ఏదైనా ఎదురైతే ఈ పాటికి ఎప్పుడో బయటికి రావాలి. కానీ సరిగ్గా ఎన్నికల సమయంలో సరిగ్గా రెండు రోజులు ఉందనంగా పోలింగ్ ఇప్పుడు స్టార్ట్ అయింది ఈ రచ్చంతా. అదే చనిపోయినాడు ఏముండదు, చనిపోయినప్పటికి ఇప్పటికీ నాకు తెలిసి ఒక నాలుగు నెలలు అవుతా ఉన్నట్టుంది, మూడు నాలుగు నెలలు అవుతా ఉంది. మధ్యలో ఇంత టైం ఉంది, ఇప్పుడు దొరకరు. కానీ టైం మీద తీసుకొచ్చి ఎక్కడికించి ఓట్ల మీద దెబ్బ పెట్టాలని చూస్తున్నారని ఇలా సోషల్ మీడియాలో ప్రచారం అవుతుంది. ఇప్పుడు ఇట్లా కనపడతా ఉన్నాడు కదా, మరి ఆయన ప్రధాన అనుచరుడుగా కనిపిస్తూ ఉంది. ఇక్కడ ఈమె పక్కకి ఎందుకున్నాడు మరి? అంటే ఎవరి ఇన్ఫ్లుయెన్స్లో నడుస్తూ ఉంది ఇది అనేది ఒక ప్రశ్న. ఈ తల్లి ఇలా మాట్లాడుతూ ఉంది, ఓకే I ఐసీయూని ఐయూసీ అన్నది సరే, అదేదో తప్పిదం అనుకుందాం. కాకపోతే ఆ తల్లి కోడలంటే ఇష్టం లేకున్నా లేకపోతే ఇంకేమన్నా ఇష్యూస్ ఉన్నా ఫ్యామిలీలో ఒకసారి చూడండి, ఆమె అసలు కుటుంబ సభ్యురాలు కాదన్నట్టుగా అసలు ఆమె అఫీషియల్గా వైఫే కాదని ఒక ఆయన వచ్చి ఆ ఎన్నికల రిటర్నింగ్ ఆఫీసర్కి లెటర్ రాస్తే తీసేసి మీరు కోర్టులో చూసుకోవాలి, ఇది మాకు సంబంధం లేదని చెప్పి అన్నటువంటి మాటని మనం చూసినాం. ఇక్కడ చూడండి, ఈ ఫోటో, ఈ సాక్ష్యాలు చూసినాకనే మీరు డిసైడ్ చేయండి. మాగంటి గోపీనాథ్, ఆమె మాగంటి సునీత ఇప్పుడు అభ్యర్థిగా ఉంది, అభ్యర్థినిగా. ఇక్కడ ఉన్నది వాళ్ళ తల్లి, ఇందాక మాట్లాడినటువంటి తల్లి. చూసిరు కదా, సాక్ష్యం ఉందా?
ఎవరిమే? సొంత మాగంటి గోపినాథ్ తల్లి. ఆనాడు తన చేతుల మీదుగా తనే ఉండి చేస్తున్నటువంటి పెళ్ళిది. వజ్రనాథ్ అని ఇలా బ్రదర్ ఉంటాడు. ఇవాళ వేరే వేరే ఛానళ్ళల్లో రకరకాల వార్తల్ని పుంకాను పుంకాలుగా వండి వారుస్తూ ఉన్నారు, అది వేరే విషయం. సరే, ఎవరి ఇంట్రెస్ట్లు వాళ్ళకు ఉంటాయి. కానీ ఆయన మరి చనిపోయినాడు, పక్కకే ఉన్నాడు, కుటుంబ సభ్యులంతా అన్నే ఉన్నారు. ఎవరైతే ఇలా బయటకెళ్ళి వచ్చిండ్రో వాళ్ళు అప్పుడు లేనే లేరు. కొసరాజు అని ఉందట ఆయన ఇంటి పేరు కూడా. ఆయన మరి ప్రద్యుమ్న, తారక్ ప్రద్యుమ్న అని పెట్టారు కదా, ఆయన మరి మాగంటి అని ఉండాలి ఆయన పేరు కూడా, కొసరాజు అని ఉంది, అది సరే. కనీసం వాళ్ళ తల్లి కూడా మరి ఆ రోజు రావాలి కదా. తను అసలు అసలైన భార్య నేనే, నాకే హక్కులు ఉన్నాయి అనుకున్నప్పుడు తను వచ్చి కదా అక్కడ అంత్యక్రియలు నిర్వహించాల్సింది. మరి మధ్యలో ఎప్పుడు రాంది? మధ్యలో కేసీఆర్ దగ్గరకు పోతేనైనా కనీసం మాగంటి గోపీనాథ్కి ఏమైనా చెప్పేటోడు కదా, పంచాయతీ చేసేటోడు కదా, అంటే కాదన్నట్టు. ఇలా ఎన్నికల కోసానికి వస్తున్నప్పుడే ఇదంతా ఒక గేమ్ ప్లాన్ అని అర్థమవుతా ఉంది. ఇప్పుడు వట్టప్పుడు రావడం వేరే, ఎన్నికల టైంలో తీసుకొచ్చిరంటే ఖచ్చితంగా ఎన్నికల్లో లాభం పొందడానికి తప్ప నిజంగా ఆ కుటుంబానికి సాయం చేయడానికి కాదనేది నేను చెప్తున్నటువంటి మాట. ఇక్కడ చూడండి, ఇంకా నిజంగా మీకు ఆ ప్రేమ ఉంటే చేయాలి. ఆ తల్లికి ఏ ఇబ్బంది ఉన్నా మీరు చూసుకోవాలి, ప్రభుత్వంలో ఉన్నారు ఒక ఎమ్మెల్యే తల్లిగా, లేదా అలా పార్టీ వాళ్ళు చూసుకుంటారు. కాకపోతే ఇలా కరెక్ట్గా రెండు రోజుల ముందు వచ్చి ఇట్లాంటి మాటలు మాట్లాడుతుంటే కేటీఆర్ నన్ను చూడనియలేదు, ఐయూసీలకు నన్ను ఓనియలేదు, ఇంటెన్సివ్ కేర్ యూనిట్ ఐసీయూలకు ఓనియలేదు అనాల్సింది ఐయూసీ అని చెప్పింది. సరే, తను చదువుకున్నా వెల్ ఎడ్యుకేటెడ్ అని చెప్పినా కొన్నిసార్లు తప్పులు దొరికితే దొరుకుతాయి. కాకపోతే ఎవరన్నా ఇన్ఫ్లుయెన్స్ చేసినా, ఎవరన్నా ప్రోత్సహించినా, లేదా ఎవరన్నా ఒత్తిడితోని గురైతే కూడా కొన్నిసార్లు అనుకున్న చెప్పలేరు. సో అట్లే మనం మిస్ అయిందేమో అనుకునే అవకాశం వచ్చింది. ఇక్కడ చూడండి, ఇద్దరు పిల్లలతో, ఈయనకు ముగ్గురు పిల్లలు, అప్పటికి ఇంకొక ఆయన పుట్టనట్టున్నాడు. ఇద్దరు పిల్లలతోని అది తల్లి ఇక్కడనే పక్కకే ఉంది, కేక్ కట్ చేపిస్తా ఉన్నారు. ఇరవై మూడేళ్ళు వీళ్ళ వైవాహిక జీవితం మాగంటి గోపీనాథ్. కాకపోతే ఇప్పుడు ఏం ఏం చెప్తా ఉన్నారంటే అసలు ఈమె అసలైన వైఫ్ కాదని చెప్పి వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. మరి అసలైన వైఫ్ కాకపోతే అసలు తల్లి ఎట్లున్నది? అసలు తల్లే పెళ్లి చేసి పక్కపొంటుండి ఆమెనే కదా అన్ని చూసుకున్నది. ఇగో మాగంటి సునీత పిల్లలు, మాగంటి గోపీనాథ్. ఈయనకి ఏం కర్మ పట్టింది నాకు అనిపిస్తుంది. పాపం ఈయన ఇట్లా ఈ సమస్యతోని హెల్త్ ఇష్యూతో చనిపోయి ఇదంతా కథ నడుస్తుంది. కానీ అసలు ఆయన ఉంటే అందరు కథ తీస్తుండే, అసలోడు ఉంటే అందరు కథ వెళ్తుండే. ఇలా ఇన్ని మాట్లాడుతురు కదా, వజ్రనాథ లేకపోతే తారక్ ప్రద్యుమ్న లేకపోతే ఇంకో వైఫా, వీళ్ళంతా మాట్లాడుతురు కదా. అసలోడు ఉంటే తెలిసేది మీకు, చూపించేటోడు ఎవరికి ఏం చూపెట్టాలో చూపించేటోడు, అప్పుడు చక్కగా అవుతుండే. ఇప్పుడు అసలోడు పోయి ఇవన్నీ సమస్యలు అన్నట్టు ఇలా ఆమె అనుకుంటుంది. ఈయననే ఉండుంటే మొత్తం ఆయనే చూసుకుంటాడు, ఒక్కడన్నా మాట్లాడిండా? పులి పులి లెక్క బతికేడు. అట్లాంటి ఇలా లేడని చెప్పేసిగా ఆ కుటుంబం మీద ఏది పడితే అది చేస్తూ ఉన్నారని ఇలా అక్కడి కార్యకర్తలు అనుకుంటా ఉన్నారు, ప్రజలు కూడా అనుకుంటారు జూబ్లీహిల్స్ వాళ్ళు. ఇంకా ఇట్లా సాక్ష్యాలు చాలా ఉన్నాయి చెప్పాలంటే. సో ఇక మరి ఆ రోజు కలవనీయలేదని చెప్పినా లేకపోతే ఇంకేమైనా చెప్పినా ఇక దాన్ని మనం ఎట్లా తీసుకోవాలనేది ప్రజల చేతుల్లో ఉన్నది, జూబ్లీహిల్స్ ప్రజల చేతుల్లో ఉన్నది. ఇటు ముఖ్యమంత్రి మాట్లాడే మాటలు, అటు ప్రతిపక్షాలు మాట్లాడే మాటలు. నేను ఈవెన్ బీజేపీని కూడా చూస్ చేసుకోవచ్చు. నేను ప్రతిపక్షాలు అని ఎందుకంటా ఉన్నా అంటే ఈ రాష్ట్రంలో ప్రతిపక్షాలు, దేశంలో మళ్ళీ బీజేపీ పాలకపక్షమే. కాకపోతే దేశంలో మరి మీరు ఏం చేసిర్రు? మీరు మరి మాకు రాజ్యాంగ పరంగా రావాల్సిన హక్కులన్నీ వస్తున్నాయా?
అట్లే ఈ రాష్ట్రానికి రావాల్సిన నిధులు తెస్తున్నారా, ఇవన్నిటి మీద వాళ్ళతో చర్చ ఉంటుంది. సో ఎగ్జాక్ట్గా ఇక్కడ మరి ప్రతిపక్షమైనటువంటి బీఆర్ఎస్ను ఆదరిస్తారా లేకపోతే ఎవరిని ఆదరిస్తారా అని లెక్కకొస్తే బీఆర్ఎస్ వైపు మొగ్గు చూపుతున్నారు అనేది మనకున్నటువంటి లెక్క. ఈ లెక్క తప్పుతుందా ఉంటుందా అనేది మీరే నాలుగు రోజులలో చూస్తారు, అప్పుడు మాట్లాడుకో. అయితే ఇక్కడ తను మాత్రం కేటీఆర్ మాత్రం బ్రహ్మాండంగా తిట్లు పడుతున్నాడు. ఎవరితోని? రేవంత్ రెడ్డితోని. మామూలుగా కాదు, బ్రహ్మాండంగా తిట్లు పడుతున్నాడు. రకరకాల లాస్ట్కి ఆయన మీసకట్టు గురించి కూడా తిట్టినట్టున్నాడు రేవంత్ రెడ్డి. పడ్డోడు ఎప్పుడు షెడ్డోడు కాదని కూడా అంటారు కదా సామెత, మరి అదేమన్నా జరుగుతుందేమో చూడాలి. నేను ఈ విషయం అసలు అవసరం లేదు, యాక్చువల్గా చెప్పాల్సిన పని లేదు. కాకపోతే నేను నిన్న రాత్రి ఒక పెళ్ళికి పోయినా ఒక పెళ్ళికి పోయినా శంషాబాద్ దగ్గర. ఆ పెళ్ళికి కేటీఆర్ వచ్చిండు. అంటే ఒకప్పుడు రేవంత్ రెడ్డి కూడా ఉండే సేమ్ క్రేజ్. మళ్ళీ నేను ఇప్పుడు ఈ విషయం చెప్పాల్సిన పనే లేదు, సందర్భం కాదు యాక్చువల్గా. కాకపోతే రాత్రి జరిగింది కాబట్టి చెప్తున్నా. రాత్రి పదకొండు గంటలకు అట్లా వచ్చినట్టు, లేట్ వచ్చినట్టున్నాడు. మేము ఇట్లా డిన్నర్ చేసి ఇట్లా బయటకు వస్తుంటే విపరీతమైనటువంటి జనసందోహం, ఒకటేసారి జనాలు సీఎం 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 అని అరుస్తూ ఉన్నారు. అరే సీఎం అంటే రేవంత్ రెడ్డి అనుకున్నాను నేను. నిజంగా రేవంత్ రెడ్డి వచ్చిండు అనుకోని కొద్దిసేపు నిలబడి చూసిన, ఆడ కనబడతలేడు మందిలా, ఎటున్నాడు అని ఇట్లా లేచి లేచి చూసిన, ఎంత లేచినా కనబడతలేడు. అరే అయితే రేవంత్ రెడ్డి అనుకున్నా ఫస్ట్ నేను, ఎందుకంటే సీఎం అంటారు కదా, సీఎం అంటే రేవంత్ రెడ్డే కదా మరి రాష్ట్రానికి. సో ఎంత చూసినా కూడా రేవంత్ రెడ్డి కనబడతలేడు. మరి అందరిట్లా యాడున్నాడో కింద ఉంటాడు కదా, ఏమన్నా కిందకున్నాడేమో. నేను మళ్ళీ ఇది వేరే రకంగా మాట్లాడతలేను, చెప్తున్నా. పెద్ద పెద్దోళ్ళే కనపడరు, ఆరు అడుగులు ఉన్నోళ్ళే కనపడరు. ఇక రేవంత్ రెడ్డి కనపడలేడు నాకు. మేబీ సీఎంఏ అనుకోని నేను సీఎం వచ్చాడు కదా అనుకున్నా. సీఎం కూడా పత్రిక ఇచ్చి వచ్చారు, ఎవరో కాదు మన గొంగిడి సునీత మహేందర్ రెడ్డి ఉన్నారు కదా ఆలేరు ఎమ్మెల్యే, వాళ్ళ కూతురుది, రెండో కూతురుది. సో ఆ పెళ్ళికి వెళ్తే సీఎం వచ్చిండు అనుకో, నేను చూస్తుంటే సీఎం కాదు వచ్చింది కేటీఆర్. తర్వాత కనపడ్డాడు ముందరకు వచ్చిన తర్వాత. ఆ క్రేజ్ నేను ఎగ్జాక్ట్గా రేవంత్ రెడ్డికి చూసినా నేను. మళ్ళీ ఇలా అదేంది రేవంత్ రెడ్డి గురించి చెప్తుంటే రేవంత్ రెడ్డికి చూసినా నేను అట్లాంటి క్రేజ్. మరి అప్పుడు రేవంత్ రెడ్డి మరి మ్యానిపులేట్ చేసిండ్రా, లేకపోతే కావాలని దాన్ని క్రియేట్ చేసిండ్రా, లేకపోతే అక్కడ ఇంకేమన్నా జరిగిందా, తర్వాత సంగతి అది మీరు తెలుసుకోరు. కాకపోతే నేను అనేది ఆనాడు రేవంత్ రెడ్డి కూడా గట్టినే అన్నారు సీఎం సీఎం అని.